ఈ స్పందన కార్యక్రమాలు ఇస్తే అంతో ఇంతో ఉపయోగం ఉంటుందనే ఒక నమ్మకంతో కలెక్టర్ ఆఫీస్కి వచ్చి బారులు తీరుగా ఉండి జనం ఇవ్వడం జరుగుతుంది అంటే కలెక్టర్ గారి మీద నమ్మకము ఈ ప్రభుత్వం మీద నమ్మకము ఉంటేనే కదా స్పందనకొచ్చి కలెక్టర్ గారికి ఇచ్చేది ఇంకా ఎమ్మెల్యే గారు అర్జీ ఇచ్చేనే దిక్కు లేదు సామాన్యుల అర్జీ పైన ఏముంటుందనేది నా ప్రశ్నే దయచేసి కలెక్టర్ గారు నా అర్జీలే కాదు పబ్లిక్ కూడా ఒకసారి పరిశీలించి దీనిపైన ఇంక్వైర్ పూర్తి చేయాలనేది నా కోరిక ఇది ఒక విధంగా ఉంటే ఈ మధ్యకాలంలో ధర్మారం మాజీ ఎమ్మెల్యే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి మాట్లాడినాను రాయలసీమ ప్రాంతం అన్యాయం అయిపోతుంది ప్రతి ఒక్కరు కూడా పౌరుషంతో ఉప్పు కారం తింటే ప్రతి ఒక్కరూ దీనిపైన అని చెప్పి చెప్పడం జరిగింది ఎవరన్నా కానీ మొన్న ప్రభాకర్ రెడ్డి చెప్తాడు పౌరుషం గురించి మాట్లాడినాడు ఆయన ఈ లిఫ్ట్ ఇరిగేషన్ మీద ధర్మారం ఎమ్మెల్యే ఏదన్నా తప్పుడుగా మాట్లాడింటే నువ్వు నీ ప్రభుత్వం తరఫున మీ ముఖ్యమంత్రి తరఫునో ఒక తీసుకొని మాట్లాడాల అంటే అది కాదయ్యా ఇది పరిస్థితి నువ్వు మాట్లాడడం తప్పని ప్రతిసారి పౌరుషం పౌరుషం అని మాట్లాడతాను ఈ పౌరుషం ఏ దాని మీద ఉండల్లా నేనైతే అతను ఛాలెంజ్కి అయితే నేను స్వీకరిస్తా ముప్పై సంవత్సరాల నుండి ఇప్పుడు గుడక వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉండారు మున్సిపల్ చైర్మన్లుగా ఉండారు వాళ్ళ అభివృద్ధి పైన ఏదన్నా ఉంటే గుడక నేను ఐదేళ్ళు చేసిన దానిపైన కూడా ఎక్కడన్నా కానీ కూర్చొని చర్చకి నేను సిద్ధంగా ఉండాలి దానిపైన నువ్వు సిద్ధంగా ఉండావా చర్చించేదానికి డెవలప్మెంట్తో మాట్లాడేదానికి పౌరుసం అవసరం లేదు చర్చ అవసరం ఇంట్లో ఆయన ప్రతిసారి మా కుటుంబాన్ని టార్గెట్ చేసో ఇంకోటో ఇంగోటో మాట్లాడడం జరుగుతుంది నేనైతే అన్ని విధాలుగా నీకు నేను చెప్పడం ఒకటే జరుగుతుంది నువ్వు రాజకీయంగా నువ్వు ఎదుర్కొంటావా లేకపోతే అభివృద్ధి పైన ఎదుర్కొంటావా ఏదో నువ్వేందో పోరాటం చేస్తాము కొట్లాడదాము అమాయకులందరినీ తాడిపత్ర కాన్స్టెన్సీలో గలాటలు పెట్టి నీకున్నటువంటి పోలీస్ సిబ్బందితో కేసులు కట్టుకోకుండా అక్కడుండే పరిస్థితులను దినదినానికి రెచ్చగొట్టుతూ అసలు పోలీస్ ఆఫీసర్లు అందరూ కూడా అక్కడ తాడిపత్ర డివిజన్లో ఉండే వాళ్ళు దాదాపు ప్రభాకర్ రెడ్డి కన్సన్లన్నీ నడిచినారు తప్ప ఎస్పీ గారు కన్సన్లలో అయితే నడచడం లేదు ఇది నేను చెప్పేది కాదు కానీ ఎవరు మీరు కూడా పత్రికా విలేకరులు కావచ్చు మీడియా వాళ్ళు కావచ్చు పోయి విచారించిన కూడా నేను చెప్పేది నిజం పదే పదే అక్కడ క్రైమ్ రేట్ లేదు ఇంకోటి రేట్ ఈ మధ్యకాలం వారం పది రోజుల నుండి అందరిని అమాయకులు పట్టుకొచ్చి బటకా కేసులు పెట్టి జామీన్ ఇచ్చి పంపించి మేము ఇక్కడ ఇక్కడ మటకాన్ని నిర్మిలి కూకుడి వీళ్ళతో తొడిసేస్తున్నామని స్టేట్మెంట్లు ఇచ్చుకుంటూ అన్ని అన్నీ ఉన్నాయి బాగానే ఉంది మీరు అసలైన వ్యక్తులను ఎప్పుడన్నా అరెస్ట్ చేసినారా ఏదన్నా ఉంటే మీరు రైట్ ట్రయల్గా మీరు చెప్పండి రెడ్ చెప్పండి ఇంకోటి మీరు ఏం చేస్తున్నారు ఏంటికైనా సిద్ధము అని చెప్తున్నారు నీ పౌరుషము నీ కథ నీ కుటుంబము నీ కథ ఉంటే నువ్వు ఈసారి గ్రీవెన్స్లో ఎస్పీ గారికి వచ్చి లెటర్ నువ్వే డేట్ చెప్పు అయ్యా నేను నువ్వు ఎక్స్ఎమ్ఎల్ఏ గారు కొట్లాడబోతున్నాము ఫలానా సప్తగిరి సర్కిల్లోనో లేకపోతే టౌన్ క్లాక్ కన్నా లేకపోతే కర్నూలు కొన్నాడు గుర్చు కాన్నో కడపలో కోటిరెడ్డి సర్కిల్లోనో కొట్లాడతాము మా మీద ఎలా ఏం జరిగినా కూడా మా మీద ఎలాంటి కేసులు బుక్ చేయొద్దండి అని నువ్వు చేతనైతే నువ్వే డేట్ ఇచ్చి నువ్వే అన్నీ చెప్పి నువ్వే ఎప్పుడు పిలుస్తావు పిలుస్తావు నా కుటుంబం నీ కుటుంబం మాత్రమే చూస్తాం ఎందుక దినావు నువ్వు చెప్పేది ఏందో నువ్వు పెద్ద పాలిగానివ్వనుకోనావు లేకపోతే ఈ రాష్ట్రంలో నిన్ను పెద్ద హీరో చూడాలనుకోనో ఇవన్నీ మాట్లాడుతుండవు నీ చేతనైతే నేను ఈరోజు కూడా చెప్తాడా రాజకీయాలనే ఓట ఓటమి గెలుపు అనేది సహజం నువ్వు కక్ష సాధింపుకో నువ్వు ఏదో చేస్తా చేస్తావు పౌరుషము అని చెప్తాడు నీ పౌరుషం ఏదన్నా ఉంటే నేను ఇప్పుడు కూడా చెప్పిన కడప కర్నూలు అనంతపురం సప్తిగిరి సర్కులా టవర్ క్లాకా కొండాడు పురుసా కోట్రేడ్ సర్కులా ఎప్పుడు ఏడ కొట్లాడదాము నీ కుటుంబం నీ కొడుకు నీ నువ్వు మీ అన్న కొడుకు మీరు ముగ్గురు రాండి మా కుటుంబం ఒకటే వచ్చింది నేను దీంట్లో ఎలాంటి సందేహం లేదు నువ్వు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు మళ్ళీ ఈ మధ్యకాలంలో ఏం చేస్తే నీ కొడుకులు హైదరాబాద్లో ఉండాలి తాడపిత రావచ్చు కదా అని చెప్తారు నా కొడుకు మీ అన్న కొడుకు మాదిరి ఎంపీకి కంటెక్ట్ చేయలే మీ అన్న కొడుకు ఎంపీ కంటెస్ట్ చేసి ఈ రాష్ట్రం వైపు కొడుకు లే ఎప్పుడో వచ్చో చుట్టం చూపుగా ఎవరిదంటే పెళ్ళిళ్ళు పేరెంట్ అంటే వచ్చిపోతాడు పోటీ చేసి ఏడు కాన్ఫరెన్స్లలో పోటీ చేసి ఇక్కడ కార్యకర్తలు ఉండారా పోయినారా సచ్చినారా అనేది కూడా చూడలేని పరిస్థితి నీ అన్న కొడుకు ఇది మతికి రాలేదా ప్రభాకడి నీ కొడుకు వీకెండ్ అని శుక్రవారం పోతాడు సోమవారం మంగళవారం వచ్చాడు ఆడబోయే పబ్బులల్లో ఆడేడు ఎగిరే వదులు ప్రజలకు ఏదైనా చేస్తామని చెప్పొచ్చు కదా మీరు పబ్ కల్చర్ తీసుకొస్తారు తాడిపత్రికి జనవరి ఫస్ట్లో మూడు రోజులుంటే నీ కొడుకుతో డ్యాన్స్ లేయిచ్చు అండవు ఒక ఎమ్మెల్యే ఏ విధంగా ఉండాలనేది కూడా ఆలోచన లేకుండా నీ ఇష్టానుసారం నువ్వు ఏ విధంగా నడుచుకుంటా ఉండవు నువ్వు ఒకసారి ఆలోచన చేసుకో మాకు పౌరుషం గురించి చెప్పాల్సిన అవసరం లే మేము ప్రతిపక్షంలో కానీ అధికార పక్షంలో మేము ఎట్లుండాలా ఏం కథ అనేది మాకు తెలుసు నీ చేతనైందేది నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో ఎట్లా అడ్డం పెట్టుకొని పోలీసు అధికారులను అడ్డం పెట్టుకొని చేస్తుండవు ఇంతకన్నా నీ చేత ఏం కాదు ఇక్కడ జిల్లా అధికారులు కంట్రోల్లో తాడిపత్రిక ఉండేటువంటి అధికారులు లేరు కాబట్టే నీ ఆటలు సాగుతుండయి ఒక అధికారి ఏ విధంగా ఉన్నాడనేది కూడా ఎస్పీ గారు కూడా ఆలోచన చేయడం లేదు అందువల్ల నీ ఆటలు జరుగుతుండ ఎప్పుడో ఒక రోజు ఎక్కడో ఒకసో పులుస్టా పడుతుంది ఆ రోజు నీ పరిస్థితి ఏమిటో ఒకసారి అర్థమవుతుంది నువ్వు అన్న కూడా చెప్పినావు మూడు సంవత్సరాల తర్వాత చూస్తాము అంటున్నారని నేను మూడు సంవత్సరాలు ఉండే ఓపిక కూడా లేదు నాకు డే టు టైం నీ చేతనైతే నువ్వేయి ఇచ్చిన తర్వాత నేనే వస్తా నువ్వు చెప్పినావు కదా మూడు సంవత్సరాల తర్వాత చెప్తాండారని నాకు మూడు సంవత్సరాలు కాదు నువ్వు రోజుల్లో చెప్తావా డేట్లు టైంలో చెప్తావా ఎప్పుడు చెప్తావు చెప్పు నేను వచ్చి నీతో ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చూస్తాను అమాయకులను బలి చేయొద్దు తాడిపెద్ద కాన్సెన్స్లో ఈ బంగారు అలవాటు చేసి మటకాకు తాగుడు అలవాటు చేసి అమాయకు ప్రజల మీద దాడులు చేసేది మానుకో నీ చేతరైతే నా మీద దాడి చేయి నా కుటుంబం మీద దాడి చేయి అప్పుడు నేను నీకు సమాధానం ఏ విధంగా చెప్పాలో అదే విధంగా నేను చెప్తా పౌరుషాల గురించి మాట్లాడే యోగ్యత శక్తి నీకు లేదు అందువల్ల నీకు చెప్పేది ఒకటే నీ ఆలోచన చేసుకో ఆలోచన చేసుకొని రేపు సోమవారం పోయి ఎస్పీ గారికో కలెక్టర్గా గ్రీవెన్స్లు ఇచ్చి ఎక్కడనో టైము డేటు నువ్వే చెప్తే నేను దానికి సంసిద్ధంగా ఉన్నా అని తెలియజేయడం జరుగుతుంది కౌన్సిలర్గా ఉన్నారు సంవత్సరం నుంచి దానికి చెప్తున్నా ఒకటే నేనే తిరిగి నీకు పోకుండా పెడుతున్నారు బయట ప్రజల్లోకి తిరుగుకోకుండా నాకే పోలీస్ అధికారులను అడ్డం పెట్టి చేయకోకుండా ఎవరన్నా ఇంటికి పోయి కాఫీ ఇచ్చే వాళ్ళ ఇంట్లో ఎక్కడన్నా ఉంటే మిమ్మల్ని కేసులో పెట్టి బెదిరిస్తారు నా కొడుకు వచ్చి ఏం చేయాలో చెప్పుకోను నా కొడుకుని తిరగనిచ్చాడా అదన్న చెప్పుకోను పోలీసు వాళ్ళు అడ్డం పెట్టుకోకుండా నీ కొడుకుని తిరిగినిచ్చాము అన్నీ చేస్తాము నిన్ను నిన్ను తప్ప నీ కొడుకుని తిరిగిస్తా ఎస్ నేను ఒప్పుకుంటా ఏ పోలీస్ అధికారి కానీ అడ్డపడితే దానికి నువ్వు ఏం సమాధానం చెప్తాడు చెప్పండి ఐదేళ్ళు నా ఇద్దరు కొడుకులు నాకు ఒక్క కొడుకు ఉన్నాడు ఎప్పుడన్నా వచ్చి పోతాంటారు నా చిన్న కొడుకులు అయ్యో వాళ్ళ గురించి నేను మాట్లాడే సంస్కృతి నాది కాదు నాకన్నా చిన్నోళ్ళను ఉంగోటి వాళ్ళకంతా అతనికే తెలుసు వాళ్ళు ఎవరని ఎన్ని కుక్కలు మురిగినా ఏ మురిగినా నేను పట్టించుకోను దీని గురించి ఏదన్నా ఉంటే ఆ కుటుంబం ఏదన్నా మాట్లాడమని నేను మాట్లాడతాను వాళ్ళతో ఏదన్నా చేసుకుంటే అది అది ఆలోచించాల్సిన అవసరం లేదా వచ్చే వాటి టైం చెప్పవాను నా కొడుకులు పెద్దని దించుతా వాటి టైం చెప్పువాను ఏ గంటకు చెప్తాడో ఏ రోజు చెప్తాడో ఏ సెంటర్కి చెప్తాడో చెప్పవాను నా కొడుకులు అర్ధ గంటల్లో నేను తిప్పి నాలుగు గంటలు హైదరాబాద్ నుండి అన్నట్టు కొడుకు దించకపోతే వాడు చెప్పవాను అంటే బయట పెట్టారు అధికారం కాదు ఎలక్షన్ల ముందు నుండి ఎలక్షన్ కౌంటింగ్ కన్నా ముందు నుండి బయట ఉంటారు ఈ రోజు ఏం కాదు కానీ నా కొడుకు చిన్న కొడుకు ఎప్పుడుంటో బయటనే ఉండాలి రోజు ఏం కాదు బయట ఉండారా లోపల ఉండారా అనేది అవసరం లే వాడు పౌరుషం గురించి మాట్లాడినాడు ఆ పౌరుషం నాకుంది మా వంశానికి ఉంది మేము ప్రతిపక్షంలో ఉండే అధికారంలో ఉండే కొట్లాడే శక్తి మాకు దేవుడిచ్చినాడు రాజకీయాలు చేసే శక్తి మాకు దేవుడు ఇచ్చినాడు పోరాటం మా స్ఫూర్తి అందువల్ల వాళ్ళతో ఎప్పుడైనా ఎనీ టైం ఎప్పుడైనా చెప్పాను నాలుగు గంటల్లో ఎక్కడున్నా ఎక్కడున్నాడుక నేను దించుతా వాడు యా సెంటర్కి వచ్చాడు చెప్పు అవు నేను చెప్తాడు కదా అధికారం లేదు నేను వచ్చాము మా కుటుంబం వచ్చాము చెప్తాను నేను తెలుగే చెప్పేది ఇంగ్లీష్ మా కొడుకుతో చెప్పి నా కొడుకుతో చెప్తా పోలీసుల్లో అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నారు అక్కడ ఇప్పుడు మీరు మిమ్మల్ని సంవత్సరం నుంచి అడ్డుకుంటున్నారు మీ కొడుకులు వచ్చి కూడా అడ్డుకుంటారండి అనుమానంతోనే కదా నేను ఒత్తిడి ఏంటి అనవసరంగా అనేది చెప్తా ఓ నేను తాడిపిత్రులోనే ఉన్నాయా తాడిపిస్తా ప్రోగ్రామ్ చేస్తే పోలీసులు వచ్చి అంతెందుకు మాజీ ఎమ్మెల్యే నన్ను అడ్డుకుంటారు కౌన్సిలర్ని అడ్డుకుంటే గొప్పతంగా కాదు ఇది పరిస్థితి ఇంకోటి రెండోది ఏమి నిన్నలా మొన్న తేరన పల్లె జరిగితే కూడా నన్ను రాకోకుండా వాళ్ళ ఇంట్లో అమెరికా నుండి వచ్చిన వాళ్ళు మీద కేసులు పెడతామని తాలూకు సిఐ పోయి బెదిరించినాడు ఇలాంటి నీచమైన రాజకీయాలు చేసే సంస్కృతి నాది కాదు చేతనైతే ఏదన్నా కానీ మగం మీదనే మాట్లాడతా అతనికి ఏదన్నా కానీ ఈసారి ప్రశ్న మీడియా గుండా మీరు చెప్పినా సరే నేను ఎట్లా ఇప్పుడు వాయిస్ ఇచ్చినా దాన్ని తెలుసుకొని ఆయన గ్రీవెన్స్కి వచ్చి ఇచ్చే ఎప్పుడు ఎనీ టైం ఏదన్నా కానీ నేను సిద్ధంగా ఉండాలి చేసి ఇంట్లో రమ్మంటారు మీరు కూడా ఇంట్లో వస్తారా ఇంట్లో వాళ్ళంతేండి నా కుటుంబం ఒకటి సార్ నాకు ఏ వచ్చా అనే కదా చెప్తాండదు నా కుటుంబం ఒకటి మా ఇన్న కుటుంబం కాదు వాడు వాళ్ళ అన్న కుటుంబం రంపంట నేను నా కుటుంబం ఒకటి చెప్తాండది నేను మా కొడుకులే చెప్తాండేది మా కుటుంబం అని చెప్పలే మా ఇన్న కుటుంబం వచ్చే వాళ్ళ వంశం అంతా రావాల్సి వచ్చింది మీరు కూడా ఆయన అన్న కదా అవుపా మా కుటుంబం రెండు కుటుంబాలు వచ్చే జేసి వంశం అంతా రావాల నా ముందుకి అది నా శక్తి అది నేను కొడుకు బయప చేసిగా నా ఇంటికితో సమానం వాడు ఏంది అని చెప్పేది వాని గురించి నాకు చెప్తారు ఆడింకలు నా కొడుకు ఎవ్వన్ను అడ్డం పెట్టుకొని మాట్లాడే శక్తి నాకు వీలు ఇంతవరకు ఏదైనా ఉంటే నేనే మాట్లాడతాను నేనే ఫైట్ చేస్తాను